గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు తర్వాత మైనార్టీల కోసం అనేది తెలుగుదేశం ప్రభుత్వము పద్దెనిమిది కోట్ల రూపాయల శాంక్షన్ చేయించి minority resident and college work start చేయించి సుమారుగా ఒక డెబ్బై డెబ్బై ఐదు శాతం వర్క్ కంప్లీట్ చేయించి చేసేయడం జరిగినది. పదహైదు నుంచి ఇరవై శాతం పనులు చేయడానికి వైసీపీ ప్రభుత్వము ఐదు సంవత్సరాలు పట్టింది. అయినా ఐదు సంవత్సరాలు కూడా ఒక గడ్డి పరక కూడా తీసుకోకుండా పది పదిహేడు కోట్ల రూపాయలు పెట్టి నిర్మించిన ఈ బిల్డింగ్లకు పరంపో పాడుపడిన బిల్డింగ్ మీద చేసి పెట్టేసిన ఘనత ఈ వైసీపీ ప్రభుత్వానికి. ఇప్పుడు ఉన్న ఈ మైనార్టీ నాయకులు వైసీపీ ప్రభుత్వము మైనార్టీ మైనార్టీల పక్షపాతము, మైనార్టీల ప్రభుత్వం అని చెప్పుకుంటున్నారు వీళ్ళు. గతంలో ఉప ముఖ్యమంత్రి కూడా మైనార్టీ అంజద్ బాషా గారు ఉన్నారు. ఏమైనారు అంజద్ బాషా గారు? శాలువలు కప్పుకుండేకి మాత్రం సరిపోయినారా? కండవాలు వేసుకుని సరిపోయినారా వీళ్ళు? మైనార్టీలు కదిరి మైనార్టీలు అప్పుడు పట్టలేదా వీళ్ళకి? ఇప్పుడు ఒకడు ఒక రకంగా మాట్లాడుతూ అంటారు మైనార్టీ ప్రభుత్వం, మైనార్టీ పక్షపాతి, మైనార్టీ పక్షపాతం అని. ఏమి చేశారా ఏ మైనార్టీ పక్షపాతం అంటున్నది వీళ్ళు? మైనార్టీలకి నిజంగా చెప్పాలంటే వైసీపీ ప్రభుత్వము మైనార్టీలకి ద్రోహం చేసిన పార్టీ, మైనార్టీలకి నిండా నిండా ముంచిన పార్టీ వైసీపీ ప్రభుత్వం. తెలుగుదేశం ప్రభుత్వంలో ఇంత అభివృద్ధి చేయడానికి వాళ్ళు కంకణం కట్టుకుంటే అది అది తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చి తీసుకొచ్చిన పథకాలు కాబట్టి, తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్డింగ్లు కాబట్టి దీనికి పూర్తి చేస్తే వాళ్ళకి ఆడ పేరుస్తుంది అని భావనతో వీళ్ళు నిలిపేసినారు. లేకపోతే వాళ్ళు చే వాళ్ళు శాంక్షన్ చేసిన డబ్బులతో సహా మహా మన ఈ గవర్నమెంట్ మన వైసీపీ ప్రభుత్వానికి సాలక వాడుకున్నారు, అర్థం కావడం లేదు. కానీ కోటి కోటిన్నర రెండు కోట్ల రూపాయలు పెట్టి దీనికి వర్క్ కానీ కంప్లీట్ చేయించేస్తే మైనార్టీలకు కాలేజ్ అండ్ రెసిడెంట్ వచ్చి పిల్లలకి, ఎంతోమంది మైనార్టీ పిల్లలకు ఒక మంచి విద్య అందించడానికి ఒక మంచి అవకాశం వస్తుంది. ఇటువంటి చర్యలు చేయడం మానేసి ప్రజలకు తప్పుదారి పట్టించడానికి మైనార్టీ నాయకులు మైనార్టీ నాయకులు మైనార్టీ నాయకులు మైనార్టీల పక్షపాతం అని చెప్పుకుంటున్న వైసీపీ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ పార్టీలో ఉన్న ప్రతి మైనార్టీ నాయకుడు కూడా సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఎవడైనా కానీ ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాల పూర్తి కాలం ఇది రావడం జరిగింది, గడిచిపోవడము జరిగింది. ఏ ఒక్క రోజైనా కానీ మైనార్టీల గురించి ఆలోచించండి. మీరు ఈ పొద్దు ఎలక్షన్ వచ్చిన తర్వాత మైనార్టీ నాయకుడు ఉన్నాడు కాబట్టి మైనార్టీలకు మైనార్టీల పక్షపాతం అనుకుంటున్నారు మీరు. ఏం ఏ ఐదు ఐదు సంవత్సరాలు ఏడ పండుకున్నారు?
ఈ బిల్డింగ్ చూడండి, ఈ బిల్డింగ్ చూడండి మీరు. బిల్డింగ్ చూసినారు, పద్దెనిమిది కోట్ల రూపాయలతో గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి హయాంలో శాంక్షన్ చేయడం జరిగినది. వర్క్ కూడా almost seventy eighty percent complete అయిపోయింది. దీనికి కొన్ని దానికి డోర్ బిగించల్లా, ఫ్లోరింగ్ మాత్రం చేయాల, కొన్ని దానికి ఫ్లోర్తో సహా అయిపోయింది, కాంపౌండ్ చేయించుకోవాలా. ఇది చేయని, ఇది కూడా చేయని చేతకాని దద్దమ్మ ప్రభుత్వము వైసీపీ ప్రభుత్వము.